ఇవాళ ఒక ఫన్నీ థింగ్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నిజానికి అది ఫన్నీ ఏం కాదు. నేను అలా తీసుకున్నాను. యాక్చువల్‌గా ఏమైందంటే ఒక పర్సన్ మెసేజ్ చేశారు. ఆహ్, బ్యాంగిల్స్ పిక్స్ పెట్టి ప్రైస్ ఎంత అని ఆహ్, అడిగారు. నేను చార్జ్ చేసే ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేశాను. అలా చాలా పిక్స్ షేర్ చేసి సేమ్ ప్రైస్ ఎంత అని అడిగారు. ఆల్మోస్ట్ అన్నిటికీ నేను చార్జ్ చేసే ప్రైస్ గురించి అయితే చెప్పాను. త్రీ డేస్‌లో అరౌండ్ ట్వంటీ పిక్స్ షేర్ చేసి అడిగారు. ఏంటి ఇన్ని అడుగుతున్నారు అనుకోని డైరెక్ట్‌గానే అడిగేశాను. ఎందుకు ఇలా ఇన్నిటికి ప్రైసెస్ అడుగుతున్నారు అని. ఆహ్, వాళ్ళేం చెప్పారంటే, మేము కూడా మ్యానుఫ్యాక్చరర్సే అండి. అందుకే ప్రైస్ కంపేర్ చేస్తున్నాము అని చెప్పారు. అదేంటండి, ఎవరి ప్రైసింగ్ వాళ్ళది కదా! Raw material cost, shipping charges, man power charges ఇలా అన్నిటికీ చూసుకొని ప్రైస్ చెప్పాలి గానీ వేరే మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైసెస్ కాపీ కొడితే ఎలాగండి అని అడిగాను. దానికి ఆ పర్సన్ ఇచ్చిన రిప్లైకి నేనైతే షాక్ అయ్యానండి. ఏం చెప్పారంటే, ఆహ్, మీకు చాలామంది కస్టమర్స్ అండ్ ఫాలోయర్స్ ఉన్నారు కదా! మీ ప్రైస్ కంటే తక్కువకి మేము సేల్ చేస్తే మాకు కూడా కస్టమర్స్ అండ్ ఫాలోయర్స్ పెరుగుతారు కదా! అందుకే ప్రైస్ కంపేర్ చేసుకుంటున్నాము అన్నారు. నాకైతే లిటరల్లీ నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు ఆ ఆన్సర్‌కి. నా దగ్గర ప్రైజెస్‌తో పాటు క్వాలిటీ కూడా బావుంటుంది కాబట్టే కస్టమర్స్ వచ్చారు గానీ తక్కువ ప్రైజెస్‌కి ఇవ్వడం వల్ల మాత్రమే కాదండి. ఏంటో జనాలు ఇలా కూడా ఆలోచిస్తారా అని అనిపించింది. ఇలాంటి మనుషులు మీకు కూడా తగిలారా? అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching.